అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతులకు, రైతుల తరపున కూలి పని చేసే ఇలాంటి పొలాలలో ఎవరైతే కూలి పనులు చేస్తుంటారో వాళ్ళందరూ కూడా నమస్కారం. మరి ముఖ్యంగా దయచేసి మనం, నేనైనా కూలీనే, రైతుని నేను కూడా, నాలాంటి వాళ్ళ కోసం నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా చూస్తున్నాం, వింటున్నాం, ఉక్కపోత పోస్తుంది, గాలి ఆడడం లేదు, ఊపిరి ఆడడం లేదని చెప్పేసి పొలాలలో పనిచేసే కూలీలు, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది అయితే ఒక ఇద్దరు ముగ్గురు రైతులను చూశాను నేను. కొంతమంది బీపీ డౌన్ అయ్యి కూడా హాస్పిటల్లో చేరడం జరిగింది. వాళ్ళ వల్ల ఎందుకు కారణం అంటే కొద్ది కొద్దిగా ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఇక్కడ మనకు ముఖ్యంగా ఎండ ఎండ వేడి, మరి ఈ ఎవ- ఎవరైతే ఈ పత్తి చేలలో పనిచేస్తుంటారో సీడిపత్తి చీడిపత్తులు మొగ్గలు గెలగడం, పూత పూత రుద్దడం ఇలాంటి పనులు పత్తి చేలలో చేస్తుంటాం కదా. ఈ పత్తి చేనులు ఇంత ఎత్తు ఉండడం వల్ల ఎత్తు ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే ఊపిరాడదు, గాలాడదు. మరి అదిగాక మనం ఎక్కువగా స్పేర్ చేస్తాం. అంటే ఈ పత్తి పంటలకు పురుగు పడకుండా, దోమ పడకుండా అని చెప్పేసి రకరకాలుగా మందులు కొడతాం మనం ఈ పొలాలకి, ఈ పంటలకు. కాబట్టి ఆ వాసన ఒకటి, ఆ కాలుష్యం ఒకటి, ఈ గాలి ఆ- ఆడకపోవడం ఒకటి. కూలీలు దయచేసి ఈ సీడిపత్తి రైతులు, చీడిపత్తి కూలీలు చాలా జాగ్రత్తలు పాటించాలా. దయచేసి జాగ్రత్త ఉండండి. ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే నాకు తెలిసినంత వరకు మనము మెయిన్ తలకు నూనె అంటుకోవాలా, కొబ్బరి నూనె అంటుకోవాలా, అదొకటి. రెండవది గంటకొకసారి గంటకొకసారి చల్లని నీళ్లు తాగాల. దయచేసి రైతులు కూడా కుండలు పెట్టండి, దయచేసి పొలాల దగ్గర కుండలు పెట్టండి, చల్లని నీళ్ళు తాగాల. మూడవది ఎవరికైతే ఎక్కువ తక్కువ అవుతుంటుందో అలాంటి వాళ్ళు ముందే మన గ్రామాలలో ఏఎన్ఎం మేడం వాళ్ళు ఉంటారు, వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్తే ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇస్తారు పొడి. ఆ ప్యాకెట్ కలుపుకొని తాగినా బాగుంటుంది. అలాగే ఎక్కువగా నీళ్ళు తాగాల. అలాగే నీళ్లు, చక్కెర, ఉప్పు కలుపుకొని తాగినా కానీ మనిషికి బాగుంటుంది రోజు. అలాగే ఒక పెరుగు, పెరుగులో చక్కెర, ఉప్పు, నీళ్లు కలుపుకొని బాగా వడబోసుకొని తాగితే కూడా వడబోసుకొని తాగితే కూడా మనిషికి మనం మనకి హెల్త్ బాగాలేనప్పుడు మనకు గ్లూకోజ్ బాటిల్ పెడతారు కదా, ఆ గ్లూకోజ్ బాటిల్ పెట్టినప్పుడు మనకు తొందరగా ఎంత శక్తి వచ్చినట్టు అనిపిస్తుందో, మరి ఆ గ్లూకోజ్ బాటిల్ పెట్టకుండానే మన ఇంట్లో మనం వైద్యం చేసుకోవచ్చు. ఇలాంటి ప్రయోగాలు చేస్తే, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే, ముఖ్యంగా పెరుగు, ఉప్పు, చక్కెర, నీళ్ళు కలుపుకొని తాగడం వల్ల, మజ్జిగలాగా చేసుకొని తాగడం వల్ల చాలా చిటికలు అంటే చిటికలు, గంటలు అంటే గంటలు, ఎంత ఇంప్రూవ్ అయింది ఎంత ఇంప్రూవ్ అవుతామంటే అంత ఇంప్రూవ్ అవుతాం. ఇప్పుడే కాదు, ఎండాకాలమైనా సరే ఇలాంటి జాగ్రత్త జాగ్రత్తలు పాటించినామంటే ఎక్కడ తిరిగినా మనకి ఎలాంటి ఇబ్బంది కనపడదు, ఎలాంటి అలసట కనపడదు. కాబట్టి దయచేసి ముఖ్యంగా రైతులు మరి ఇతర ప్రాంతాల నుంచి, ముఖ్యంగా మన నడిగడ్డలో అయితే జోగులాంబ గద్వాల జిల్లాలోకి అయితే ఇతర గ్రామాల నుంచి, ఇతర కర్నూలు ఏరియా, ఎమ్మిగనూరు ఏరియా, అక్కడి నుంచి ఇక్కడికి సీడ్ పత్తి చేయడానికి చాలా మంది రైతులు వచ్చినారు. కాబట్టి దయచేసి రైతులు కూడా వాళ్ళ విషయాలలో ఇలాంటి జాగ్రత్తలు పాటించండి, ఖచ్చితంగా పాటించండి. మీరు చేసుకునే మీరు చేయించుకునే పని కూలీలు ఎవరైతే ఉంటారో సీడిపత్తి రైతులు, సీడిపత్తి కూలీలు ముఖ్యంగా వాళ్ళకు మంచిగా మీరు మనం చేయించుకునే పొలాల దగ్గర వాళ్ళకు అన్ని వసతులు కల్పించాలి. లేట్రిన్ పోవాలన్నా నీళ్ళ వసతులు, వాళ్ళకు కూడా ఎలాంటి మరి చిన్న చిన్న వాళ్ళకి ఎలాంటి భంగాలు కూడా కల్ కల్పించవద్దు దయచేసి కూలీలకు. ఎందుకంటే మనం పని చేయించుకోవడానికి తీసుకొచ్చుకున్నాం వేరే ప్రాంతం నుంచి కూలీలను, అలాంటి వాళ్ళకు మనం ఏదైనా భంగం కలిగిస్తే మరి ఒకటి ఐఎల్ఓ సంస్థ అని ఉంది. ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అని, అంతర్జాతీయ కార్మిక సంస్థ అని ఒక సంస్థ ఉంది. మరి అలాంటి వాళ్ళ తరపున వాళ్ళు వాదించడానికి, కొట్లాడడానికి ఉంటారు. కాబట్టి ముందు జాగ్రత్తగా చెప్తున్నా అందరి కోసం, ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా మనం పని చేయించుకుంటున్నాం, వాళ్ళకి పని చేయించుకోవాలి. ప్లస్ వాళ్ళకి సరైన వసతులు అన్ని కల్పించాలి. కానీ ఆడవాళ్ళకు కానీ ఎవరికైనా ఈ ఇబ్బంది కలిగించవద్దు. ముఖ్యంగా ఈ సీడిపత్తి సీడిపత్తులలో సీడిపత్తులలో పిల్లల్ని దయచేసి చిన్న చిన్న పెళ్లి కాని పిల్లలను, చిన్న చిన్న పిల్లల్ని పని చేయించవద్దండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఈ వాసనలకు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు ముందే కడుపులో రకరకాల సమస్యలు వచ్చి పిల్లలు కాకపోవడం, పిల్లలు అయితే కూడా తర్వాత సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి చిన్న చిన్న పిల్లల్ని పనుల్లో పెట్టుకోవద్దు. మరి ఈ జాగ్రత్తలన్నీ పాటి పాటించాలని పాటిస్తారని కోరుకుంటూ మీ ఓ సామాజిక సేవకుడు Elkur Ranganna.